అత్తమ్మ రెడీ అయినా వెళ్దామా?
ఆ కోడల మందుల చీటీలని కవర్లో పెట్టుకున్నావా?
పెట్టుకున్నా అత్తమ్మ.
ఏం గాచారమో ఏమో కథ కోడల, ఎన్ని హాస్పిటల్ తిరిగినా దేవుడు కరుణిస్తలేడు.
తిరిగి హాస్పిటల్ అనేది తిరుగుతాను, ముక్కం దేవుడు అంటలేడు. ఆ దేవుడు కూడా నాకు కొడుకో బిడ్డనిస్తే మంచిగా ఉండు అత్తమ్మ.
ఏమో బిడ్డ, నువ్వేం బాధపడకు, హాస్పిటల్ పోదందా.
అమ్మా ఇద్దరుగా షెడ్యూల్ తల్లే.
కోడలకు కాన్పైతలేదు కదా బిడ్డ, డాక్టర్ చూస్తానన్నాడు, ఇలా తీసుకుపోతానా.
నా ఫ్రెండ్ రాజేష్ ఉన్నాడు కదనే, వాని కూడా గిట్లనే సంతానం కాకపోతే ఒక గురూజీకి చూపించుకుంటే అంత మంచి జరిగింది అట్నే.
సరే మనం కూడా వెళ్దాం రండి. ఇంతకీ ఎవరండి ఆ గురూజీ?
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రామస్వామి గురూజీ గారు మనకు జ్యోతిషం చెప్పబడును. ప్రేమ పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఇలాంటి ఎన్నో సమస్యలకు శ్రీ రామస్వామి గురూజీ గారు మనకు పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి గురూజీ గారికి మీరు నమ్మకంతో కాల్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్
9550222195 నెంబర్కి ఒకసారి నమ్మకంతో కాల్ చేసి
గురూజీతో మాట్లాడి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.